All of you good evening. Welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I am mathematics faculty. So చాలా మంది కూడా తెలంగాణలో మరి ఈరోజు డిఎస్సి ఫలితాలు, సారీ, టెట్ ఫలితాలు రావడంతో చాలా మంది ఉత్సాహపడుతున్నారు. సో చాలా మంది కూడా ఇంత ముందుకున్న స్కోరే బాగుంది సార్, ఇప్పుడు స్కోర్ బాగాలేదు సార్, మరి ఇప్పుడు డిఎస్సికి ఎలా ప్రిపేర్ కావాలి, అసలు ప్రిపేర్ అవ్వడానికి ఎలా చేయాలి, అసలు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, సో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తే బాగుండు అనే విషయాల గురించి మొత్తము క్లియర్ కట్గా పంచాయతీరాజ్ ఎన్నికలు ఉన్నాయి కదా అనే విషయాల గురించి సో క్లియర్గా మీకు నేను ఈ వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. ఎవరైతే సీరియస్ ఆస్పరెంట్స్ ఉంటారో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎండేంత వరకు చూడండి. ఎందుకంటే చూడడం ద్వారా నాకేదో యూస్ వస్తాయి, నేనేదో డబ్బులు వస్తాయి అని దానికోసం కాదు మిమ్మల్ని చూడమనేది. నిరుద్యోగిగా ఉండి ఒక ఉద్యోగిగా సాధించాలంటే నువ్వు నేను చెప్పే ప్రాసెస్ ఒక్కసారి విను. విన్న తర్వాత ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు అని కూడా చెప్తున్నాను. So good evening sir, good evening. Voice is clear గా ఉందా? సో క్లియర్ గా ఉంటే ఒకసారి కామెంట్ రాయండి. లైవ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి లైక్ చేయండి. అదే విధంగా మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎడ్యుకేషన్ వ్యవస్థకు సంబంధించింది ఏదున్నా తెలంగాణ మరియు స్టేట్ వైజ్ కావచ్చు మరియు సెంట్రల్ వైజ్ గా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రమా. So all of you good evening నాన్న, good evening. So good evening Venu Yadav, good evening. So luck good evening. So all of you good evening నాన్న, good evening. So Durgaiah clear, very good, very good, very good. Quantum India online classes, good evening sir, good evening. Venu good evening sir. So right, ఇలా మరి తమ్మునేల మీద ఉన్నట్టుగా సార్ మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోని సో తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో నోటిఫికేషన్ అంటున్నారు. మరి 2025లో త్వరలో నోటిఫికేషన్ అయితే మరి ఈ యొక్క వీడియోలో మీరు ఏం చెప్పబోతున్నారు అని చాలా మంది సో అడుగుతున్న ప్రశ్నకి సమాధానము సో వన్ బై వన్ సో రావడానికి మీ ముందుకు వచ్చాను. So one by one, one point wise గా సో నేను క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. సో ఫస్ట్ పాయింట్ ఏంటి, పంచాయతీ ఎన్నికల తర్వాత ఉంటుందా డిఎస్సి? అసలు పంచాయతీ ఎన్నికల తర్వాత వస్తుందా సార్ నోటిఫికేషన్? ఎప్పుడు సార్ నోటిఫికేషను? సో జేఎస్ బాబు నమస్తే sir, very good, good evening. All of you good evening అన్న, నమస్తే, good evening.
సో రైట్, మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా DSC notification రాబోతుంది. సో DSC notification ఎప్పుడు వస్తుంది సార్ అని అడుగుదానికే మీ ముందుకు నేను ఈ వీడియో చేయడానికి వచ్చాను. కొంతమంది ఆవేశపరులు ఉంటారు, సార్ అదేంటో చెప్పరాదు అని అంటున్నారు. సో అది చెప్పడానికే నేను మీ ముందుకు వచ్చాను మిత్రులారా. సో రైట్, మరి పంచాయతీ ఎన్నికలు తర్వాత ఉంటుందా అంటే పంచాయతీరాజ్ ఎన్నికలు అనేటివి మార్చి 15 కల్లా క్లోజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పంచాయతీరాజ్ ఎన్నికలు మార్చి 15 కల్లా క్లోజ్ అయితే మనకు మార్చి 15 తర్వాత ఏప్రిల్ నెలలో మనకు మొత్తం కన్క్లూజన్ కి వచ్చేసి ఏప్రిల్ నెలలో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన 45 డేస్ లోనే మీకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. మరి ఈ ఎగ్జామ్ అనేది 45 డేస్ లో ఉంటుంది DSC exam. Notification వచ్చిన తర్వాత మీరు చూసినట్లుగానే నేను చెప్తున్నా, మరి తెలంగాణలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, యాజ్ పర్ క్యాలెండర్ ప్రకారంగా మీకు ఏదైతే అనుకుంటున్నారో టెట్ ఎగ్జామ్ అనుకుంటే టెట్ నిర్వహించారు, అదేవిధంగా DSC అనుకుంటే DSC నిర్వహించి DSC ఫలితాలు కూడా ఇవ్వడం జరిగింది. 11,000 పోస్టు, 11,000 చిల్లర పోస్టులతోని. మరి ఈసారి కూడా మరి DSC notification వస్తుంది. పంచాయతీరాజ్ ఎన్నికలు అనేటివి అడ్డంకుగా ఉన్నాయి అని మీకు తెలుసు. మరి ఈ అడ్డంకి వల్ల మరి నోటిఫికేషన్ ఏమన్నా వెనుకవుతుందా అంటే వాస్తవమే, మరి నోటిఫికేషన్ అనేది ఆగుతుంది. మరి ఎప్పుడు వస్తుంది మాస్టర్ అని అంటే మార్చి 15కు ఎన్నికలు అనేటివి ముగించబోతున్నాయి. మీకు అతి త్వరలోనే పంచాయతీరాజ్ ఎన్నికల యొక్క షెడ్యూల్ కూడా విడుదల కాబోతుంది. మరి ఈ పంచాయతీరాజ్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన వెంటనే మీకు మార్చి 15 కల్లా పంచాయతీరాజ్ యొక్క ఎన్నికలు ముగింపు అయిపోతుంది, అంటే ఎన్నికల కోడింగ్ అయిపోతుంది. మరి వెంటనే ఎన్నికల కోడింగ్ అయిపోయిన తర్వాత మాట తప్పకుండా DSC notification వస్తుంది. మరి ఆ DSC notification అనేది, సో DSC notification అనేది మరి ఖచ్చితంగా మరి మార్చ్ ఏప్రిల్ నెలలో వస్తే, ఏప్రిల్ మొదటి వీక్ లో కనుక మరి ఏప్రిల్ నెలలో వచ్చినట్లయితే నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచి కౌంట్ చేసుకుంటే 45 రోజులలో నీకు DSC పరీక్ష పెట్టి తీరుతారు.
అది గుర్తుంచుకోండి మిత్రమా. క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ ఉందిగా సార్, ఏప్రిల్లో మళ్ళీ టెట్ నోటిఫికేషన్ వస్తుందా అంటున్నారు. సో వస్తుంది మిత్రమా, వస్తుంది. టెట్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. టెట్ నోటిఫికేషన్ తో సంబంధం లేదు, అది ఎలిజిబుల్ టెస్ట్, అది ఎప్పుడూ నిరంతరముగా జరిగే ప్రక్రియే. ఈ ప్రభుత్వము ఉన్నన్ని సంవత్సరాలు ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ లో 2 టైమ్స్ టెట్ నిర్వహించవలసిందే. ఎవ్రీ ఇయర్ లో ఒకసారి DSC పరీక్ష నిర్వహించవలసిందే. ఆ DSC పరీక్ష అనేది నిర్వహించబోతుంది ఈ ప్రభుత్వము. ఎప్పుడైతే పంచాయతీరాజ్ ఎన్నికలు అయిపోయిన వెంటనే, మరి ఈ ఎన్నికలు అయిపోయిన వెంట మరి మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తే అప్పుడు సమయం సరిపోదు మిత్రమా. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారు ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ ని కొనసాగించండి. కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే తక్కువ పోస్టులు ఉంటాయి, ఎక్కువ జనాభా ఉంటారు అని కూడా మీకు చెప్పదలుచుకున్నా నేను ఈ విషయం. మరి ఇలాంటి విషయంలో మీకు వచ్చినప్పుడు సో రైట్ వేణు సార్, పోయినసారి మీరు చెప్పినగానే నోటిఫికేషన్ వచ్చాయి సార్. ఎస్ సార్ ఎస్ అని మీకు తెలుసుగా మిత్రమా. సో నేనేదో గొప్ప చెప్పుకుంటలేను, నేనేదో నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి, నా యూట్యూబ్ ఛానల్ని ఫాలోగా అంటలేను. నువ్వు ఒక నిరుద్యోగిగా ఉంటే, నువ్వు ఉద్యోగం సాధించాలనే కసి నీలో ఉంటే ఖచ్చితంగా ఇక ఈ రోజు నుంచి ఇక నీ ప్రిపరేషన్ ని ఇంకా తరువుగా ఇప్పుడు 100కు 100 రెట్లు అయ్యేటట్టుగా నీ ప్రిపరేషన్ ని కొనసాగించుకో మిత్రమా. సో 100% ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్ లో నువ్వు సక్సెస్ అవుతావని కూడా నేను చెప్తున్నా. 100% ఎన్నికల తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వెంటనే 45 రోజుల్లో నీకు DSC పరీక్ష పెట్టి తీరుతారు, అది 100%. కాబట్టి మరి ఈ యొక్క మర్చిపోకు. ఏప్రిల్లోనేనా సార్? ఎస్ సార్, ఏప్రిల్ నెలలోనే ఉంటుంది సార్, ఏప్రిల్ నెలలో ఉంటుంది 100% నోటిఫికేషన్. ఏప్రిల్ నెలలో నేనేమంటున్నా, పంచాయతీరాజ్ ఎన్నికలు అయిపోగానే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన 45 రోజుల్లో మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మరి నువ్వు అన్నట్టుగానే సార్ ఏప్రిల్ నెల మొదటి వారంలో పంచాయతీరాజ్ ఎన్నికలు అయిపోతే ఏప్రిల్ నెల ఆఖరిలోకి ఇస్తారు. అంటే ఇప్పుడు ఇక్కడ అంద డిపెండ్ దేని మీద డిపెండ్ అయి ఉంది? పంచాయతీరాజ్ ఎన్నికల మీద ఆధారపడి ఉంటుంది మిత్రమా, ఇది గుర్తుంచుకో. ఇంకా నెక్స్ట్ పాయింట్, ఎస్ఏ వారికి ఎస్జిటి అవకాశం ఉంటుందా సార్? 100% ఉండదు, ఉండదు. ఎందుకు మరి చెప్పారు సార్, ఈ కాలం ఎందుకు పెట్టారు సార్ మరి మీరు అని అడుగుతున్నారు. అయితే చాలా మంది విద్యార్థులు సార్ ఆ యూట్యూబ్ ఛానల్లో, ఈ యూట్యూబ్ ఛానల్లో, నాలాగా సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్లో చేసేవారు కొంతమంది చెప్తున్నారట, నానా మీకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎస్జిటి అవకాశాలు ఉన్నాయట అని ఒక పేపర్లో చూసిన, ఒక న్యూస్, ఒక WHATSAPP గ్రూప్లో చూసిన సార్, ఒక యూట్యూబ్ ఛానల్లో చూసిన సార్, మీరైతే ఒక క్లారిటీ ఇస్తారని చెప్పారు. కాబట్టి నేను ఆ విషయాన్ని గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. సో ఎస్ఏ వారికి ఎస్జిటి అవకాశము 100% ఉండదు ఈ నోటిఫికేషన్లో. మరి ఎస్ఏ వారి యొక్క పరిస్థితి ఏంటిది సార్ అని అడిగితే, ఎస్ఏ వారికి పరిస్థితి వచ్చేసి ఎస్ఏకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, సో ఎస్ఏకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి మూడు ఆప్షన్స్ ఉన్నాయండి. DSC నోటిఫికేషన్ ఉంది, సో మోడల్ స్కూల్ నోటిఫికేషన్ ఉంది, సో గురుకుల నోటిఫికేషన్ ఉంది. సో కాబట్టి మీరు స్కూల్ అసిస్టెంట్ కు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారు ఖచ్చితంగా ఈ మూడింటిని మీరు ఫాలో కాండి, ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరి ఈ మూడు నోటిఫికేషన్ల గురించి కూడా ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్న DSC, model school and Gurukula. So ఈ మూడు కూడా రాబోతున్నాయి మిత్రులారా. సో మనకు దాని గురించి కూడా మాట్లాడతాం, మోడల్ స్కూల్ గురించి కూడా ఈ వీడియోలో. నెక్స్ట్ వన్, మరి నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి ఇక్కడ మిత్రులారా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, DSCలో పోస్టుల సంఖ్య ఎంత ఉండవచ్చు సార్ అంటే 5,000 నుండి సో 5,000 నుండి 6,000 పోస్టులు ఉంటాయి సార్. అంటే 5,000కు ఎక్కువగా 6,000కు తక్కువగా ఉంటాయి సార్ ఈ నోటిఫికేషన్ లో. మరి ఎందుకు సార్ 11,000 10,000 వేకెన్సీస్ ఉంటున్నాయిగా సార్, మరి ఎందుకు మరి అంటున్నా అంటే నేను కూడా ఒక మాట అడగదలుచుకున్నా మరి మిత్రులారా. సో మనందరికి కూడా తెలిసిన విషయమే, మనందరం కూడా అందరం ఆలోచించవలసిన విషయం కూడా ఈ విషయము. గవర్నమెంట్ పాఠశాలలో విద్యార్థుల కొరత తక్కువగా ఉంది, అంటే విద్యార్థులు అసలు చేరుతలేరు, అంతా ప్రైవేట్ స్కూల్ కార్పొరేట్ స్కూళ్ళలోకి వెళ్ళిపోతున్నారు. మరి ప్రైవేట్ స్కూళ్ళల్లో వెళ్ళిపోయినప్పుడు గవర్నమెంట్ పాఠశాలలో ఉపాధ్యాయులు పోయి ఏం చేస్తాడు విద్యార్థులు లేనప్పుడు? మరి వాళ్ళు కూడా వేకెన్సీస్ ఎట్లా? ఇవి కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్ అంటే రిటైర్మెంట్ ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఈ గవర్నమెంట్ ధైర్యం ఏంటంటే రిటైర్మెంట్స్ అయిన ఎవరికైనా కూడా మనం ఫిలప్ చేద్దాము, రిటైర్మెంట్ అయినంత వరకు ఉన్న, రిటైర్మెంట్ అవుతున్నారు కదా, అయిపోయిన వారి యొక్క పదవి విరమణ పొందిన తర్వాత మరి ఆ పోస్ట్ వేకెన్సీస్ ఉంటుంది కదా, అట్లీస్ట్ ఆ పోస్ట్ కైనా కూడా మనము వేకెన్సీస్ చూపించకుండా సో ఫిలప్ చేయడానికి సో తక్కువలో తక్కువ స్ట్రెంత్ ఉంటుంది కాబట్టి సో 5,000 నుండి 6,000 పోస్టులు రాబోతున్నాయి మిత్రులారా, ఇది గుర్తుంచుకోండి. స్కూల్ అసిస్టెంట్కి వచ్చేసి 1000 నుండి 1200 పోస్టులు ఉంటాయి. 1000 నుండి 1200 పోస్టులు మాత్రమే ఉండడం జరుగుతుంది. అందుకనే స్కూల్ అసిస్టెంట్ వారికి డిఎస్సి, మోడల్ స్కూల్, గురుకుల అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటికి కూడా సిలబస్ ఉంటుంది. మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అవి కూడా ప్రిపేర్ కావచ్చు. కాకపోతే కొంతమంది మోడల్ స్కూల్, గురుకుల అది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి నా మీద కొంచెం కోపం కూడా ఉంటుంది. ఎందుకంటే సార్ మరి మాకు డిఎస్సి అని అంటున్నారు, డిఎస్సిలో మాకు పోస్ట్ తక్కువగా ఉంటున్నాయి అంటే హై స్కూళ్ళల్లో చాలా తక్కువ పోస్టులు ఉంటున్నాయి, హై స్కూళ్ళల్లో స్ట్రెంత్ తక్కువ ఉంటుంది, అది మెయిన్ కారణం. కాబట్టి మీరు ఈ యొక్క విషయాన్ని కూడా మీరు గమనించుకునే ప్రయత్నం చేయండి. డిఎస్సి ఖచ్చితంగా డిఎస్సి ఫలితాలలో కాకపోతే మీరు డిఎస్సి విజేతలు అయిన వారిని ఎవరైనా అడగండి, ఖచ్చితంగా 100%. సో 100% మనకు వచ్చేసి లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వారికి కొనసాగుతుంది మిత్రులారా. సో రైట్, నెక్స్ట్ వన్ వచ్చేసి డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది సార్? డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే నోటిఫికేషన్ వచ్చి 45 డేస్లో మీకు నోటిఫికేషన్ వచ్చిన 45 డేస్లో ఉంటుంది. సో ఏప్రిల్లో మనకు నోటిఫికేషన్ వస్తే సో మే లేదు, మే ఎండింగ్ గారు జూన్ నెలలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మిత్రులారా. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి, 100% కొనసాగుతుంది. సో 100% నోటిఫికేషన్ వస్తుంది. మరి ఈ యొక్క నోటిఫికేషన్ లో సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలంటే మీరు చేయవలసింది ఒకటే ఒకటండి, 100% మీరు నిరంతరము ఇక ప్రయాణాన్ని కొనసాగించండి. రైట్, మీకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో రాయండి, 100% క్లియర్ చేస్తాను, 100% మీకు క్లియర్ చేస్తాను. 100% మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా, సో ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలోనైనా రాయొచ్చు మిత్రులారా. 100% మీకు నేను క్లియర్ చేయడానికి మీ ముందుకు వచ్చాను, అది గుర్తుంచుకోండి మిత్రులారా. So right, next one, model school. Model school notification ఎప్పుడు ఉండవచ్చు? మరి మోడల్ స్కూల్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుందంటే డిఎస్సి వచ్చిన తర్వాత మోడల్ స్కూల్ వారికి 317 జీవో 1 ట్రాన్స్ఫర్స్ గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు మోడల్ స్కూళ్ళల్లో. ఎప్పుడైతే ట్రాన్స్ఫర్స్, మరి మొన్న కూడా మన ప్రస్తుతము ఇప్పుడు ప్రస్తుతము ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సార్ని, ప్రస్తుతం ఇప్పుడున్న మనకున్న ప్రస్తుతము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ని కూడా మోడల్ స్కూల్ డిపార్ట్మెంట్ నుంచి పోయి కలవడం జరిగింది. ఆ మోడల్ స్కూల్ డిపార్ట్మెంట్ వారికి ఒక మాట కూడా ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఏమనంటే 100% మీకు ఈ సమ్మర్లో మీకు ట్రాన్స్ఫర్స్ ఇస్తాను, మరియు అదే విధంగా కొత్త పోస్టులు కూడా నేను మీకు కొత్త పోస్టులు కూడా క్రెడిట్ చేసి ఆ యొక్క మోడల్ స్కూళ్ళల్లో మరి నోటిఫికేషన్ ఇవ్వడానికి మీ ముందుకు వస్తానని కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇది జరిగి కూడా ఒక 20 డేస్ బ్యాక్ ఈ విషయం జరగడం జరిగింది. సో మోడల్ స్కూళ్ళల్లో ట్రాన్స్ఫర్స్ అయిపోయిన వెంటనే నోటిఫికేషన్ రాబోతుంది. ట్రాన్స్ఫర్స్ గురించి కూడా ఆల్మోస్ట్ మొత్తం ప్రక్రియ కొనసాగుతుంది. ఆ కొనసాగించిన ప్రక్రియలోనే ఈసారి ట్రాన్స్ఫర్స్ అయిపోయిన వెంటనే మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. అది ఎప్పుడో కాదు, బహుశా నాకు తెలిసి ఏప్రిల్ ఆరు మే నెలలో ఈ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మిత్రులారా. మరి మోడల్ స్కూళ్ళల్లో పీజీటీ, టీజీటీ వారు ఉంటారు. సో మరి తెలుగు మీడియం విద్యార్థులకు అవకాశం ఉంటుందా సార్ మోడల్ స్కూళ్ళల్లో? తెలుగు మీడియం చదువుకున్నా నో ప్రాబ్లం, ఇంగ్లీష్ మీడియం చదివినా నో ప్రాబ్లం. పేపర్ మాత్రం, ఎగ్జామ్ మాత్రము ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, ఎగ్జామ్ మాత్రము ఈఎంలో ఉంటుంది. కానీ మీరు స్టడీ తెలుగు మీడియం అయినా పర్వాలేదు, ఇంగ్లీష్ మీడియం అయినా పర్వాలేదు, తెలుగు మీడియం అయినా పర్వాలేదు, ఇంగ్లీష్ మీడియం అయినా పర్వాలేదు, ఏ మీడియంలోనైనా చదువుకోవచ్చు మిత్రులారా. కానీ మీరు గమనించుకోవలసిన విషయం ఏంటంటే తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా సో మీరు సక్సెస్ అవ్వచ్చు, ఎందుకంటే రాసుకోవచ్చు. లాస్ట్ టైం నోటిఫికేషన్ 2012 నోటిఫికేషన్లో ఏం జరిగిందంటే తెలుగు మీడియం వారికి లాస్ట్ వన్ డే అవకాశం ఇచ్చారు. కోర్టు పోయి కోర్టు నుంచి తెచ్చుకునేసరికి లాస్ట్ ఒక్క రోజు మాత్రమే అప్లికేషన్స్ మిగిలాయి. అప్పుడు అందరికీ తెలవక ఓన్లీ కొంతమంది విద్యార్థులు మాత్రమే తెలుగు మీడియం వారు అప్లై చేసుకొని వారు మాత్రమే ఎగ్జామ్ రాసుకున్నారు. అందులో చాలా మంది విద్యార్థులు కూడా, చాలా మంది ఉపాధ్యాయులు కూడా ఉద్యోగాన్ని సంపాదించి ఇప్పుడు దాదాపుగా 11-12 సంవత్సరాల నుంచి సో ఉద్యోగంలో ఉన్నారు. కాబట్టి ఇది కూడా మీరు గుర్తుంచుకోండి మిత్రులారా. కాబట్టి 100% తెలుగు మీడియం వారికి, ఇంగ్లీష్ మీడియం వారికి అవకాశం ఉంటుంది. గురుకుల నోటిఫికేషన్స్ ఎప్పుడు వచ్చింది సార్? సో గురుకుల నోటిఫికేషన్ కొంచెం లేట్ అవుతుంది మిత్రులారా. సో ఫస్ట్ అయితే సో గురుకుల నోటిఫికేషన్ ఫస్ట్ DSC తర్వాత మోడల్ స్కూల్ వస్తుంది, దాని తర్వాతనే గురుకుల నోటిఫికేషన్ రాబోతుంది మిత్రులారా. సో ఈ యొక్క విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి. సో అందరూ కూడా గుర్తుంచుకోండి. దుర్గయ్య టెట్ ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తే TET dates, DSC exam dates ఎలా ఉండబోతాయి సార్? టెట్ DSC confuse గా ఉంది sir. So TET DSC sir, TET DSC అంటే 2024లో మనకి ఈ విధంగానే జరిగింది. ఏ విధంగా జరిగింది? టెట్ ఫలితాలు ఇచ్చిన 20 డేస్ లోనే, 15 డేస్ లోనే మనకు DSC exam conduct చేశారు. ఇప్పుడు కూడా అదే విధంగా చేయబోతారు మిత్రులారా. మళ్ళీ గుర్తుంచుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, DSC TET mostly నాకు తెలిసి మొన్న జరిగినట్టే జరగబోతుంది. టెట్ జరుగుతుంది, టెట్ జరిగిన 20 డేస్ కో, 15 డేస్ కో, 10 డేస్ కో DSC exam పెట్టడం జరుగుతుంది. టెట్ అనేది నిరంతరం ప్రక్రియ ఈ గవర్నమెంట్ ఉన్నన్ని సంవత్సరాలు, ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. 100% నిరంతరం ప్రక్రియ కొనసాగుతుంది మిత్రులారా. ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. సో 100% ఈ విధంగానే ఉండబోతుంది ఖచ్చితంగా. సో టెట్ వస్తుంది, టెట్ తో పాటుగా DSC వస్తుంది. టెట్ ఎగ్జామ్ జరిగిన తర్వాతనే DSC exam జరగబోతుంది. ఇది గుర్తుంచుకో, ఇది రాసి పెట్టుకో మిత్రులారా. సో ఎవరైతే కష్టపడి, ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్ ఉంటారో వారు ఖచ్చితంగా విజేతలు అవుతారని కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈ గత నేను చూసిన కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్ ఉన్నారో వారికే నోటిఫికేషన్, వారికే విజేతలు అవుతున్నారు. మోడల్ స్కూల్ PGT syllabus చెప్పండి సార్. ఎవరైతే మోడల్ స్కూల్ రాయబోతున్నారో పీజీటీకి అయితే, పీజీటీకి వచ్చేసి గుర్తుంచుకోండి మిత్రులారా. సో గుర్తుంచుకోండి, మీ యొక్క మదర్ సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ అయితే ఆ సబ్జెక్ట్ కి inter syllabus, so inter syllabus, so inter syllabus, so inter syllabus, inter syllabus plus degree. So degree దీనికి తోడుగా పీజీలో కొంత టచ్ చేయాలి. కానీ మీకు పేపర్ ఎనాలసిస్ చూసేటప్పుడు దీని నుంచి 30%, దీని నుంచి 50%, దీని నుంచి 20% పేపర్ రాబోతుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అంటే ఎక్కువగా మీరు ఫోకస్ చేయవలసింది degree and inter, degree and inter me mother subject లో. సో అది గుర్తుంచుకోండి మిత్రులారా. Sujatha, thank you sir, thank you అమ్మా, thank you. So model school PGT. Sandeep, good evening నానా, good evening. So good evening నానా, గుడ్ ఈవినింగ్.
All of you good evening. So right, మరి మన తెలంగాణలో DSC model school TGT, so గురుకులాకి సంబంధించినవి, సో గురుకులాకి అంటే గురుకులాకి అయినా స్కూల్ అసిస్టెంట్ ఎస్జి డిఎస్సి అయితే ఎస్జిటికి కేవలం 3000 రూపాయల ఫీజు తీసుకొని బ్యాచ్ ప్రారంభించాను. ఆఫ్లైన్ లో హైదరాబాద్ హెచ్వైడిలో, సో హెచ్వైడిలో ఆఫ్లైన్ లో సీనియర్ ఫ్యాకల్టీ ఎవరైతే 15-20 వేలు ఫీజు కట్టిపోతున్నారో అక్కడ జరగని కనివిని వెరగని సబ్జెక్ట్ ని నా యొక్క ఆధ్వర్యములో కేవలం 3000 రూపాయలకు SGT Telugu medium, English medium special batches తో వేసి, సో మీకు తక్కువ స్ట్రెంత్ తోని, అంటే తక్కువ ఫీజుతోని తక్కువ స్ట్రెంత్ లో కూర్చోబెట్టి క్షుణ్ణంగా వివరంగా డైలీ టెస్ట్ పెడుతూ మీకు యొక్క నోటిఫికేషన్ వచ్చేసరికి మీరు ఒక విజేతలు కావాలంటూ కోరుతూ మీకోసం బ్యాచ్ ప్రారంభించబోతున్నా. ఈ బ్యాచ్ వచ్చే సో మనకు ఆల్రెడీ ఒక బ్యాచ్ స్టార్ట్ అయింది మిత్రులారా. సో ఈ మంత్ ఫిబ్రవరి నెలలో మరొక బ్యాచ్ ఉంటుంది. మరి ఈ బ్యాచ్ కోసం మీరు సంప్రదించవలసిన నెంబరు సో 9912940483, ఈ నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. సో ఎమ్మటే సో నెక్స్ట్ అదే విధంగా SA, PG, TGT, TGT, PGT Gurukula. So PGT గురుకులకి సో సంబంధించింది మీకు కోచింగ్ కావాలనుకుంటే కేవలం 5000 రూపీస్కి ఆఫ్లైన్లో, కేవలం 5000 రూపీస్కి ఆఫ్లైన్లో హైదరాబాదులో senior faculty so bio mathematics, maths, so bio science, next one social. So social subject ని ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం బ్యాచ్లు నడుస్తూ ఉన్నాయి. సో బైలింగ్వల్ లో చెప్పడం జరుగుతుంది, తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో చెప్పడం జరుగుతుంది. కేవలం 5000 రూపీస్ కి మాత్రమే. సో అది మీరు ఒకసారి ఆలోచించుకోండి మిత్రులారా. అతి తక్కువ ఫీజుకి నాణ్యతమైన విద్య కలిగి ఎక్కడైతే ఉంటుందో నువ్వు అక్కడికి పోయి జాయిన్ అవ్వు. నా ఇన్స్టిట్యూట్కి నేను రమ్మని కూడా ఎప్పుడు కూడా చెప్పను. ఒకసారి వచ్చి తరగతుల గదిలో ఉన్న ఉపాధ్యాయుని, తరగతి గదిలో ఉన్న తోటి విద్యార్థిని అడిగి నువ్వు ఒకసారి నిర్ణయం తీసుకో. So Dilsukhnagar metro station pillar number 1538. So pillar number 1538 Lingala complex third floor office మీరు వచ్చి సంప్రదించవచ్చు. సో వెంటనే మీరు ఒక విజేతలు కావాలని కూడా కోరుతున్నాను. రాబోయే నోటిఫికేషన్ లో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో thank you నానా, thank you.
All the best. Okay, ఇక నేను ముగించదలుచుకున్నాను. సో వీడియో, సో thank you అండి, thank you. మరెన్నో వీడియోస్ మీకు మరెన్నో ఇబ్బందులు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ నెంబర్కి కన్సల్ట్ అవ్వండి. ఖచ్చితంగా నేను సో వెంటనే సంప్రదించడం జరుగుతుంది మిత్రులారా. So thank you, thank you, all the best. అమ్మా చెప్పు హీరో నాయన లైట్ పని చేయను.